ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఆటో కార్మికులు స్వయం ఉపాధి పేత ఆటో లాగా పెరుగుతా ఉన్నాయి ప్రభుత్వ విధానాల ఫలితంగా ఆటో రంగం అనేవి కుదేలైపోయింది ఒక్కొక్కర కరోనా తర్వాత పెరిగినటువంటి ఆటో ఆటోస్ పార్ట్ ధరలు పెట్రోల్ డీజిల్ ధరలు తద్వారా మరి సొంత వాహనాలు ఈ కాలంలో ప్రజలకి పెరగడం రీచ్ అయ్యిందంటే సర్వీస్ తగ్గిపోయిన పరిస్థితి వచ్చింది ఈరోజు ప్రీ బస్ అనేటువంటి పెట్టడం మంచిదే మహిళలకి అది ఒక మంచి పథకం ప్రభుత్వం పెట్టింది కానీ ప్రీ బస్ పథకం పెట్టిన తర్వాత ఆటో కార్మికులకు సంబంధించి ఉపాధి దెబ్బతినేటువంటి అనేటువంటి పరిస్థితి వచ్చింది ముఖ్యంగా పట్టణాల్లో మండల కేంద్రాల్లో ఆటో కార్మికులకు సంబంధించి గత ఆరు రోజులుగా ఉపాధి దెబ్బతిని అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి ఎన్నికల ముందు తెలుగుదేశం మేనిఫెస్టోలో ఆటో రంగాన్ని ఆదుకుంటాం డ్రైవర్లకి సాధికార సంస్థ ఏర్పాటు చేస్తామని చెప్పారు అంతేకాకుండా భారీ పెనాల్టీ విధించే నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేస్తామని చెప్పారు వాహనమిత్ర పథకం గతంలో గత ప్రభుత్వం పదివేలు ఇచ్చింది మీకు పదిహేను వేలు ఇస్తామని చెప్పారు అంతేకాకుండా మనం చూసినట్లయితే దేశంలో ఒక సంక్షేమ బోర్డు రవాణా కార్మికులందరికీ ఏర్పాటు చేయాలి సరిగా అలాగే గత ప్రభుత్వం కన్నా మేము భిన్నంగా వ్యవహరిస్తామని గురించి చెప్పారు కానీ ఈ నేపథ్యంలో ఆటో కార్మికులను ఆదుకోవడానికి అవసరమైనటువంటి చర్యలు చేపట్టాల ముఖ్యంగా ఈరోజు ఆటో కార్మికుల ఉపాధి దెబ్బతిన్నేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి సంవత్సరానికి పాతిక వేల రూపాయలు ఆటో లైసెన్స్ ప్రతి ఆటో డ్రైవర్కి ఇవ్వాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తాను ఈ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆంధ్రలు ఇప్పటికే దూరవుతున్న పరిస్థితి జిల్లా కలెక్టర్ ఎప్పటికీ నుంచి అమ్మ ఎమ్మెల్యేలకు ఇస్తున్నాం అలాగే అనేక చోట్ల తాశిదాలకి ఇస్తున్నాం ప్రభుత్వం రవాణా శాఖ మంత్రిగా వెంటనే స్పందించాలి ఆటో కార్మికులు ఆదుకోవాలని చెప్పుకొస్తాను లేని పట్టణంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమంగా దీన్ని మలుస్తామని చెప్పేసి హెచ్చరిస్తాను ఎన్సీఐటీ శ్రీనివాస్ సిఐటి ఎన్టీఆర్ జిల్లా ప్రధాన